నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, Instant Luck ని కల్పించే ఒక పవర్ఫుల్ శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని మనం చూడబోతున్నామండి. నిజంగా నాకు జీవితంలో లక్ అనేదే లేదక్క, నేను చాలా వరకు కూడా దురదృష్టవంతురాల్ని, నాకు ఏ కోరిక కూడా తీరటం లేదు, ఈ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నాను అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఇన్స్టెంట్గా లక్ని తెచ్చిపెట్టగలిగే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు మనం చూడబోతున్నామండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా అనుకోవాలి, ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి ఇలాంటి స్విచ్ బోర్డ్స్ కూడా మనకి వరాహి అమ్మవారి పూజలు పరిహారాలతో పాటు ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడుతున్నాయా కానీ ఎంతోమంది అంటూ ఉన్నారండి. అలాగే ఈ వీడియో కూడా ఉపయోగపడాలని అనుకుంటున్నాను. ఇంకా దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా వీడియోలోకి వెళదామండి. మనందరికీ తెలుసు, మన ఛానల్లో మన వారాహిమ్మ వారి గురించి, మంత్రాల గురించి మటుకే కాకుండా అక్క మేము పూజలు పరిహారాలు చేసుకోలేనప్పుడు మేము అనుకోవాల్సిన స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ వాటి గురించి కూడా తెలియచేస్తూ ఉన్నారు. అవి కూడా మాకు చాలా బాగా పనిచేస్తున్నాయి అని అంటున్నారండి. మన ఛానల్లో చూస్తే వీడియోస్ అనేది చెక్ చేస్తే మీకే తెలుస్తుందన్నమాట. అవి కూడా మనకి ఒక పూజలు పరిహారాలు చేస్తే ఎంత శక్తి ఉంటుందో అలాగే పనిచేస్తాయండి ఈ స్విచ్ వర్డ్స్ కూడా. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? నిజంగా అండి ఒక స్విచ్ వేయంగానే లైట్ అయితే ఎంత ఫాస్ట్గా వెలుగుతుందో అంత మంచి వెంటనే అండి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట ఈ స్విచ్ వర్డ్స్కి. ఎందువల్లంటే అండి చాలామంది కూడా అండి ఈ స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా మనకి ఫారెన్లో ఉన్న వాళ్ళు కానీ, ఫారెన్లో ఉన్న వాళ్ళనే ఏముందండి, మనకి ఇండియాలో కూడా చాలామంది ఈ స్విచ్ వర్డ్స్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందువల్లంటే అన్ని సమయాలలో మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము. ఫ్రీగా టైం దొరికినప్పుడు, ఒక ట్రావెల్ చేస్తున్నప్పుడు, లేదంటే ఒక ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళుతూ ఉన్నాం, బోరు కొడుతుంది అని అనుకున్నప్పుడు కనీసం ఈ స్విచ్ వర్డ్స్ని మనం అనుకుంటే సరిపోతుందనమాట. పర్టికులర్గా రాయాల్సిన అవసరం లేదు, మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. యూనివర్స్కి తొందరగా మన మైండ్ని, ఒక పాజిటివ్ మైండ్ని మనం కనెక్ట్ చేయగలిగితే అంటే అండి మనకి మనకి లోపల ఒక సబ్ కాన్షియస్ మైండ్ అనేది కూడా ఉంటుంది. అందువల్ల ఆ మైండ్కి మనం ఏదైతే రిపీటెడ్గా చెబుతూ ఉంటామో, ఒక నాకు లక్ అనేది దొరకాలి, ఇన్స్టెంట్ లక్ అనేది నాకు దొరకాలి అని ఆ స్విచ్ బోర్డ్స్తో కానీ లేదంటే కనుక ప్రపంచానికి కానీ మనం తెలియచేయగలిగితే నిజంగా అండి వెంటనే మనకి నాకు ఇన్స్టెంట్గా వెంటనే ఇప్పుడు అనుకున్నానక్క నాకు 1 అవర్లోనే 2 అవర్స్లోనే నాకు లక్ అనేది అంటే అండి ఒక అదృష్టం అనమాట. ఎలాంటి అదృష్టం అనేది మనకు తెలీదు. ఆ అదృష్టం అనేది ఏ విధంగా అయినా సరే మన దగ్గరికి రావచ్చు. ప్రపంచం అనేది ఎలా కలగజేస్తుంది, మనకి ఎలా మన దగ్గరికి తీసుకురాగలుగుతుంది అనేది మనందరికీ తెలుస్తుందండి, ముందే తెలియదు కదా. అందువల్ల అలాంటి ఒక లక్ని ఎప్పుడూ కూడా మనకి అక్క ఈ స్విచ్ వర్డ్ని నేను అనుకున్నానక్క, నాకు లక్ అనేది ఈరోజు దొరికింది, చాలా హ్యాపీగా ఉన్నాను అంటే మనకి ఎప్పుడు కూడా ఆ లక్ అనేది మనకు ఉంటూనే ఉండాలండి. ఒక జాబ్కి వెళుతున్నాం, ఒక లక్ అనేది ఉంటేనే అది మన సొంతం అవుతుంది. లేదు ఒక సొంత ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఒక అదృష్టం అనేది ఉండాలి అని అంటారు. అనుకున్న విషయం జరగాలి, అనుకున్న వాళ్ళని మనం మ్యారేజ్ చేసుకోవాలి, ఒక లవ్ మ్యారేజ్ జరగాలి, ఇతను ఈ అబ్బాయి చాలా మంచోడని కానీ అమ్మాయి చాలా మంచిదని కానీ ఎన్నో కలలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలాగా లైఫ్ పార్ట్నర్ దొరకాలి అని అన్నా, లేదంటే లైఫ్లో మనం అనుకున్న విషయాల్ని గోల్ అనేది మనకి రీచ్ అవ్వాలి అని అన్నా కూడా ఇలాంటి శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ కూడా చాలా పనిచేస్తూ ఉంటాయి. అది Instant Luck మన దగ్గరికి తీసుకొస్తాయండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే బ్లూ సఫైర్, బ్లూ సఫైర్ అనే ఈ స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక బ్లూ కలర్ పెన్నుతో, మామూలుగా ఇంతకుముందు కూడా మనకు స్విచ్ వర్డ్స్ అనేవి ఒక రెడ్ కానీ లేదంటే గ్రీన్ కలర్ పెన్నుతో మనం ఉపయోగిస్తూ ఉండేవాళ్ళం. ఈ స్విచ్ వర్డ్ని మనం బ్లూ సఫైర్ అనే ఒక బ్లూ కలర్ పెన్నుతో, బ్లూ కలర్ పెన్ అనేది మన ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి చక్కగా కొంచెం బోల్డ్గా ఒక పేపర్ మీద బ్లూ సఫైర్, బ్లూ సఫైర్ అని చెప్పేసి మీరు ఒక ఎన్నిసార్లు అయితే మీరు రాయగలుగుతారో, లేదంటే ఒకే ఒక్కసారి రాసినా కూడా కొంచెం బోల్డ్గా రాసుకొని ఒక పేపర్లో చక్కగా మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. లేదంటే మీరు అట్లాగా పర్సులో పెట్టుకోవచ్చు. మీరు ఖాళీ దొరికినప్పుడు అలా చాలా ఈజీగా మైండ్లో ఫిక్స్ అవ్వగలిగే ఒక ఈజీ అయిన ఒక స్విచ్ బోర్డ్ అండి ఇది. బ్లూ సఫైర్ అనేది మనం మర్చిపోలేమన్నమాట. అది అలవాటు అయిపోయింది అనుకోండి, మనం రిపీటెడ్గా అనుకుంటూ ఉంటాం ఖాళీగా ఉన్నప్పుడల్లా blue sapphire, blue sapphire, blue sapphire అనుకుంటూ ఉండండి. నిజంగా లక్ అనేది ఎలా ఎత్తుకుంటూ వస్తుంది అనేది మీకే తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఒకసారి అనుకున్న తర్వాత మళ్ళీ మర్చిపోలేమండి. మళ్ళీ మళ్ళీ మనకు అనుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ప్రపంచం కూడా మనకి చాలా బాగా దగ్గర అవుతుంది. అనుకున్న విషయాలను కూడా మనం గోల్ అనేది రీచ్ అవ్వటానికి ఈ బ్లూ సఫైర్ అనే స్విచ్ బోర్డ్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఒక 10 నిమిషాలు రాసినా సరే, అనుకున్నా సరే, ఒక పేపర్ మీద రాసి మీ పర్సులో ఎప్పుడు కూడా ఇన్స్టెంట్గా పెట్టుకోండి. పొద్దున్నే లేవగానే మనీ పర్సు ఓపెన్ చేసి చేయంగానే మీరు ఆ పేపర్ని తీసి ఒకసారి చూసుకోండి. నిజంగా చాలా బాగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.